మాయమైపోయిండు అని చెప్పి రాసినటువంటి ఈ వాక్యం ఏదైతే ఉందో మనం చాలాసార్లు అంటే టీవీలలో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ అక్కడిక్కడ విని ఉంటాం, చూసి ఉంటాం. అది చాలా మటుకు స్టేటస్లు కూడా పెట్టుకున్నారు. మాయమైపోయిండమ్మ, మాయమైపోతున్నాడమ్మా అని చెప్పి మనిషి అన్నవాడు అనే ఒక పదం ఏదైతే ఉందో దాన్ని చాలా మటుకు అంటే స్వార్థపూరితంగా అయిపోయారు మనుషులు అని చెప్పడానికి తను రాసినటువంటి ఆ పాట బ్రహ్మాండమైనటువంటి పాట. సరే, అది అందరూ విని ఊరుకున్నలే కానీ చాలామంది అంటే మార్పు అయితే రాదు, అది ఎట్లయినా సరే మాయమైపోతున్నాడు మా మనిషి అన్నవాడు అనే విషయం అది ఆయన కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పిండు ఆనాడు. డెఫినెట్గా ఆ ఏమంటారు కదా, ఏ శశభిషాలు ఏం లేవు ఆయనకి. ఒకవేళ ఎవరైనా అనుకుంటారేమో అనుకునే పరిస్థితి లేదు. అసలు మనిషి అనేటోడే మాయమైపోయిండు, ఎక్కడ పోయినరు అంతా, ఇప్పుడు అంతా ఏం లోకం ఇది అని చెప్పడానికి ఆయన రాసినటువంటి ఆ పదం మనందరికీ కూడా, పదాలు మనందరికీ కూడా అప్పుడప్పుడు గుర్తొస్తుంటాయి. అందెశ్రీ హఠాన్మరణం, సోమవారం ఉదయం ఇంట్లోనే కుప్పకూలిన సహజ కవి, హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలింపు, అప్పటికే మృతి. ప్రభుత్వ లాంఛనాలతో నేడు గట్కేసర్లో అంత్యక్రియలు. అక్కడ ఔటర్ జంక్షన్లో ఏర్పాటు చేస్తున్న అధికారులు. లాలాపేట నుంచి ఔటర్ జంక్షన్ వరకు అంతిమయాత్ర. అంత్యక్రియలకు హాజరు కానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజల సందర్శనార్థం జయశంకర్ స్టేడియంలో మృతదేహం. తరలివచ్చిన నేతలు, అభిమానులు ఘనంగా నివాళులు అంటూ ఆయన ఒకప్పుడు పశువుల కాపరి, పశువుల్లో మంచితనాన్ని చూశాడు, మనుషుల్లో పశుత్వాన్ని చూశాడు, అందుకే మారిపోతున్న మనిషి చిత్రాన్ని కళ్ళకు కట్టాడు అంటూ ఆ పాట అందరికీ కూడా మనకు గుర్తుంది. ఇంకొకటి ఏంటంటే అందెశ్రీ అసలు ఏం చదువుకోలే, నమ్ముతారా ఎవరన్నా? అదేంది చదవంది కవి ఎట్లయిండు, చదవంది గాయకుడు ఎట్లయిండు అంటే ఆయన చదువు లేకుండానే పదాలని అట్లా ఒడిసి పట్టిండు, పదాలతోనే ఆయన జీవితాన్ని కొనసాగించి నిజంగా బ్రహ్మాండమైనటువంటి పదాలతోని అవతలి మనిషికి గుండెకు గుచ్చుకునేలాగా రాయగల శక్తి, అట్లే చెప్పగల శక్తి ఉన్నటువంటి గాయకుడు కవియే మన అందెశ్రీ. సో అందే ఎల్లయ్య ఆయన పేరు. యాక్చువల్గా ఒక స్వామీజీయో ఒక బాబానో ఎవరో ఆయనని గుర్తించి మరి నువ్వు ఇట్లా శ్రీ అని పెట్టుకుంటే అమ్మవారి పేరుని నువ్వు నీలో కలుపుకుంటే కనుక అందే శ్రీ అనే పేరుతోని నువ్వు కంటిన్యూ కావచ్చు, నీ పాటలు కానీ నువ్వు చెప్పే మాటల్ని బట్టి చూస్తూ ఉంటే నీకు ఇలాంటి జీవితం ఉంటుందని చెప్పి ఆనాడు ఆయన తీసుకొచ్చి నిజంగా బయట ప్రపంచానికి పరిచయం చేసినట్టు. సో ఆయన పశువుల కాపరిగా, తాపి మేస్త్రిగా కూడా పనిచేసిండట. ఒక అనాథ అయినటువంటి అందెశ్రీ ఈ స్థాయికి రావడము, పైగా చివరికి ఆయన అనుకున్న జీవిత ఆశయాన్ని కూడా నెరవేర్చుకోవడం. మొట్టమొదటిగా జయ జయ హే తెలంగాణ అని పాట రాసి దాన్ని తయారు చేయించింది ఆనాడు కేసీఆరే. దీన్ని కాదంటే ఒకసారి యూట్యూబ్లో పోయి కొట్టి చూడండి, లేదా ఆయన ఇంటర్వ్యూలు కూడా పోయి చూడండి. ఎందుకంటే ఉద్యమంలో ఆనాడు 2002లో కామారెడ్డిలో జరిగినటువంటి ఒక మహాసభకి ముందుగా మరి ఏదో ఒక పాటతోనైతే మొదలు పెట్టాలి. ఆ పాట మన తెలంగాణ భావాన్ని, తెలంగాణ మన అస్తిత్వాన్ని చెప్పగల సామర్థ్యం ఉండాలి ఆ పాటలో అని చెప్పి ఆనాడు ఆలోచించినటువంటి కేసీఆర్, అట్లే అందెశ్రీ వాళ్ళు కొంత మార్పులు చేర్పులు చేసి ఆ పాటని ఫైనల్ చేశారు. సో మరి దాన్ని అధికారిక గీతంగా ఎందుకు పెట్టలేకపోయినరు, మరి ఏం సమస్య వచ్చింది అంటే ఇక దానికి చాలా ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకోవాలంటే అదొక చర్చ. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అధికారికంగా ఆ గేయాన్ని మరి ప్రకటించిన తర్వాత సో అంటే అనధికారికంగా 10 ఏళ్ళు అదే పాడుకున్నాం, నో డౌట్ అది. కానీ అధికారికంగా ప్రకటించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అయితే అందెశ్రీ చివరి కోరిక, చిరకాల వాంఛ అయినటువంటి ఆ పాటని తెలంగాణ రాష్ట్ర గీతంగా, గేయంగా ప్రకటించడము, దాన్ని మనం ఇలా అఫీషియల్గా అనౌన్స్ చేసుకోవడం, ఇవన్నీ ఆయన కల్లారా చూసి ఆనాడు కళ్ళనీళ్ళు పెట్టుకున్న సందర్భాన్ని మనందరం కూడా చూసినాం. ఆయన ఎమోషనల్ అయినటువంటి ఆ విధానాన్ని కూడా చూసినాం ఆ రోజు. సో అప్పుడే ఆయన జీవితం ధన్యమైపోయింది అన్నట్టుగా కనిపించింది. దానికి నజరానాగానే ఆయనకి డబ్బులే వచ్చినాయా, ప్లాటే ఇచ్చిండ్రా, ఇల్లే కట్టించిండ్రా, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఆయన ఇల్లు కూడా చివరి దశలో ఉంది. యాక్చువల్గా జస్ట్ 64 ఇయర్స్ అంతే, 64 ఏళ్ళ అందెశ్రీ. ఇక ఆయన కనీసం అంటే ఆ ఇల్లు కట్టుకున్నాక ఆ ఇంట్లోనన్నా ఒక 4 ఏళ్ళు 10 ఏళ్ళు సంతోషంగా ఉంటాడేమో అని అనుకున్నాం కొంతమంది, అంటే జర్నలిస్టులను చూసిన వాళ్ళం. ఎందుకంటే ఎప్పుడూ కష్టాలే, ఆయన ఎప్పుడూ సాదాసీదాగానే ఆయన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. నేను ఒక చోట చూసినటువంటి ఒక సందర్భం చెప్తా. వేదిక మీద అనర్హులా అర్హులా లేకపోతే వాళ్ళంతా ఏం అవసరం ఉంది అని అనుకోవచ్చు, అయినప్పటికీ ప్రతి ఒక్కరూ వేదిక పైనే ఉన్నారు. వందల మంది వేదిక మీద ఉన్నారు, అది వందల మంది. కానీ ఆయన మాత్రం ఒక స్కూల్ ఓపెనింగ్ దగ్గర కింద విద్యార్థుల మధ్యలో, విద్యార్థుల కోసానికి విద్యార్థులతోనే కింద కూర్చున్నాడు, అందరి మధ్యలో కూర్చున్నాడు. నాకు అది అవసరం లేదు, నాకు ఆ వేదిక అవసరం లేదు అని చాలా సింప్లిసిటీగా. వేదికల మీద ఎక్కి కూర్చున్న సందర్భాలు లేవా అంటే అట్లా కూడా ఉంటాయి. కానీ ఆయనకి విద్యార్థుల పట్ల ప్రేమని, ఆయనకి విద్యార్థుల మీద ఉన్నటువంటి ఆ ఇష్టాన్ని చూపెట్టడానికి విద్యార్థుల మధ్య వచ్చి కూర్చున్నాడు. సో విద్యార్థులకి కొంత ఇన్స్పిరేషన్గా ఉండాలని ఆ ప్రయత్నం చేసి నేను చూసిన, అది నేనే ప్రత్యక్ష సాక్షిని. సో అంత సాదాసీదాగా ఉండేటువంటి అందెశ్రీ ఇలా మన మధ్యలో లేకపోవడం నిజంగా మన దురదృష్టకరం, పైగా బాధాకరం కూడా. సో అట్లాంటి కవిని, గాయకుడిని కోల్పోయినాం. ఆయన పాడిన పాటలు, ఆయన రాసిన పాటలు, ఒకప్పుడు భక్తి పాటలతో మొదలైనటువంటి ఆయన జీవితం చివరికి అశు కవిత్వంతో ముగియడము, దాంతోపాటు ప్రజలని ఒకసారి ఇట్లా లేపి తట్టి లేపే రకంగా రాస్తున్నటువంటి ఆ పాటలకి ముగింపు పలికిందని చెప్పొచ్చు నిన్న ఉదయం. అయినప్పటికీ కూడా మాయమైపోతున్నడమ్మా మనిషి అన్నవాడు అనే పాట మాత్రం మనిషి ఉన్నంతకాలం ఉంటుంది, నో డౌట్. అది తెలుగు రాష్ట్రాలు ఉన్నంతకాలం ఆ పాట అట్లనే ఉంటుంది. కలికాలం వచ్చింది, అంత ఖరాబ్ అయిపోయినరు, ఎవడు చూడు స్వార్థం మనిషి అయిపోయినరు, అది ఇది అని మాట్లాడుతుంటాం కదా. అసలు ఏది మాట్లాడక్కర్లేదు, ఆ పాటలోనే మొత్తం ఉంది, మొత్తం అర్థం అందులోనే ఉంది. సో అట్లాంటి వ్యక్తి ఇలా మన మధ్య లేకపోవడం, ఇగో ఒకప్పుడు మనుషుల్లోని పశుతత్వాన్ని చూశాడు, అందుకే మారిపోతున్న మనిషి చిత్రాన్ని కళ్ళకు కట్టాడు. ఆయన ఒకప్పుడు భవన నిర్మాణ కార్మికుడు, భవనమైన రాష్ట్రమైన నిర్మాణం విలువ తెలుసు, అందుకే తెలంగాణకు గుండెల నిండా ఆర్తితో పాడుకునే రాష్ట్ర గీతాన్ని సృజించాడు. ఆయన బాల్యమంతా అవమానాలు, ఆకలి దప్పులు, వాటినే ఆలంబనగా చేసుకొని ఆకాశమంతా ఎదిగాడు అంటూ ఆయన జీవితం అంతా కష్టాలు కన్నీళ్లు, కానీ పేదల కష్టాలను, పల్లె కన్నీళ్లను తన పాటల రూపంలో పేర్చి కూర్చాడు. చివరికి తన కోసం లక్షలాది మంది కన్నీళ్లు పెట్టే స్థాయికి చేరి మరలి రాని లోకాలకు అందెశ్రీ తరలిపోయాడంటూ ప్రజల గొంతుకగా అందెశ్రీ, ఆయన మరణం సాహితీ రంగానికి తీరని లోటు. ఎక్స్ వేదికగా సంతాపం తెలిపిన ప్రధాని మోదీ, సాహితీ శిఖరం నేలకూలింది, సీఎం రేవంత్ ఉద్యమాన్ని మరో స్థాయికి తీసుకెళ్లారని కేసీఆర్ అన్నట్టుగా ఈ వార్త నిజంగా పొద్దున్నే అందరూ షాక్ అయిపోయినారు. అదేంది అట్లెట్లయితుంది, అరే ఆయన వయసు ఎంత, ఎంత యాక్టివ్గా ఉండేటోడు, ఎంత మంచి. నేను అత్యంత సన్నిహితులైనటువంటి కొద్దిమందిని అడిగిన, ఏమైనా అలవాట్లు ఉండేనా, ఏమన్నా వేరే అలవాట్లు ఉండేనా? ఎందుకంటే కేసీఆర్ లాంటి చెప్పిండు, నేను కూడా కవిత్వం రాస్తూనో లేకపోతే ఇంకేదో సాహిత్యాన్ని రాస్తూనో చదువుతూనో నేను కూడా అప్పుడప్పుడు కొంత గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినోని కాబట్టి ఏదో ఒక పానీయాన్ని సేవించేటోనని కేసీఆర్ డైరెక్ట్ ఒప్పుకున్నాడు. సో అలాంటి సందర్భంలో మరి అందెశ్రీ కూడా అట్లాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా అని తనకు అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఒక పెద్ద మనిషిని అడిగితే జీరో అని చెప్పిండు. ఏ అలవాటు లేకపోవడమే ఆయనకు దురదృష్టకరం అని కూడా చెప్పిండు. అది అదృష్టమో దురదృష్టమో కానీ చెప్తున్నా, ఆయన ఆ బాధలోంచి వచ్చినటువంటి ఆ మాట. నిజంగా ఆయనకు ఏ అలవాటు లేకపోవడమే దురదృష్టమేమో, అన్నీ ఉన్నాడేమో మంచిగానే ఉన్నాడు, ఇగో ఏమి లేనటువంటి వాడే ఇట్లాంటి పరిస్థితి వచ్చేసిందని చెప్పి తన చిన్న వయసులోనే ఇట్లాంటి పరిస్థితి చూస్తే మనం అనుకోలేదని చెప్పి అంటా ఉన్నారు. సో అది నిన్న మాట్లాడినప్పుడు మనకి తెలిసింది. సో ఏం అలవాటు లేకున్నా పాపం చిన్న వయసులో చనిపోవడం అనేది కొంత అందరు కూడా విస్మయానికి గురైనరని కూడా చెప్పొచ్చు. ఇగో సాహితీ లోకానికి తీరని లోటు అంటూ జయ జయ హే తెలంగాణ గేయం కోట్లాది ప్రజల గొంతుక, అందెశ్రీ ఆలోచనలు స్ఫూర్తిదాయకం, సీఎం రేవంత్ రెడ్డి సంతాపం, మంత్రులు పిసిసి కీలక నాయకుల విచారం అంటూ ఇవాళ అధికారిక లాంఛనాలతోని తన అంత్యక్రియలు జరగబోతా ఉన్నాయి. సో ఇప్పటికే చాలామంది ఆయన పార్థివ దేహాన్ని సందర్శించిండ్రు. అయితే ఇక్కడ మనం ఇట్లాంటి వాళ్ళను కోల్పోతున్న కొద్దీ ఒక రకమైనటువంటి భయం మొదలవుతుంది లోపల. ఇట్లాంటి అంటే గొప్ప నాయకులే కావచ్చు, సంఘ సేవకులే కావచ్చు, సంఘ సంస్కర్తలే కావచ్చు, ఎవరైనా సరే ఒక్కొక్క వ్యక్తిని కోల్పోతున్న కొద్దీ మనకు ఒక లోటు ఏర్పడతా ఉంటుంది. ఆ లోటు ఎవరు పూడుస్తారా అని అనిపిస్తుంది. కాకపోతే భవిష్యత్ తరాలలో మళ్ళీ పుట్టాల్సి, మళ్ళీ రావాల్సి, మళ్ళీ తయారు కావాల్సినటువంటి యువత మాత్రం ఎటు బానిస అయిపోతూ ఉంది, ఎటు పోతా ఉంది, దేని చుట్టూ తిరుగుతూ ఉంది అనేది కొంత బాధ అనిపిస్తుంది. మరి కొద్ది మంది అయినా సరే ఇట్లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి Leader Tv ద్వారా నేను కూడా కోరుకుంటా ఉన్నా.